ఆడందరికీ
ఇందిరమ్మ ఇంటికి సంబంధించిన జాబితా: కడారి భాగ్యమ్మ, కూనూరు అంజమ్మ, గండూరి యాదగిరి, కూనూరు కలమ్మ, మిరియాల రమ్య, కడారి అనిత,
ఒకసారి బాబు అల్ల ఒకవేళ సన్ ఆఫ్ why wife of ఉంటే అది కూడా చదువు. రెండు వందల ఐదు పేర్లు ఉన్నాయి అందులో. అవన్నీ ఇళ్ల స్థలాలు ఉన్నాయి వాళ్ళకి, అంటే సొంత జాగాలో కట్టుకునేటోళ్ళు.
డౌట్ ఉన్న కాడ చదవండి సార్. ఫాదర్స్ వైఫ్ ఆఫ్ అట్నే అంటే వీలు కాదు.
ఐదమ్మ రాములు, సిల్వేరు ప్రసాద్, మారం ధనుంజయ, బద్దుల నరసింహ, బడుగు అమరావతి అమర్నాథ్, మేడి లావణ్య నరసింహ, కడారి జయమ్మ, జిల్ల రాజన్న, బొడ్డుపల్లి నిర్మల వినోద్ కుమార్, సిలివేరు కైలాసం, మేడి రాములమ్మ, బడుగు మాధవి శివకుమార్, రాపోలు వాణి, గోగు లక్ష్మణ్, బోడ పరశురాములు, జల్ల సతీష్, తెల్సూరి సుగుణ లింగస్వామి, కూనూరు రామాంజనేయులు, అరాసనపల్లి అంబదాసు, జల్ల రవీందర్, రచ్చ ఆనంద్, ఏర్పుల వసంత సురేష్, గుంజ కిష్టమ్మ సత్తయ్య, మేడి మంజుల శ్రీరాములు, చేపూరి లక్ష్మణ్, కూనూరు లలిత, మేడి సుగుణమ్మ, బాయికాని నవనీత మల్లేష్, కంజోజు శ్రీనివాస్చారి, మేడి అరుణజ్యోతి ముఖేష్, కూనూరు రాజేశ్వరి రవిచంద్ర గౌడ్, జల్ల నిరంజన్, జల్ల మహేశ్వరి మార్కండేయ, మారం సత్తిరెడ్డి, మేడి పద్మ నరసింహ, నాయన సుశీల, మేడి నవీన్ కుమార్, షణ్గొండ ప్రమీల, కంజోజు సైదులు, గోగు మానస మల్లేష్, ఎండి గౌసియా ఇమాం సాబ్ సాహెబ్, ఎండి అక్రమ్ జైద్, రత్నం ఎల్లమ్మ, పంజాల మానస నరేష్, మారం సునీత ఇంద్రారెడ్డి, బైకాని మహేష్, మేడి కవిత, గోగు లక్ష్మి, గుంతకండ్ల కవిత, గుంజ యాదమ్మ, మేడి రవి, గోగు భాగ్యలక్ష్మి వెంకటేశం, ఏర్పుల లలిత రమణ కిరణ్, మేడి జయమ్మ, గుంజ యాదమ్మ అంజయ్య, గోగు ప్రమీల రమేష్, గోగు వెంకటేష్, మేడి రాజు, దుబ్బాక ప్రసాద్, కూనూరు కలమ్మ, గోగు రమ రమేష్, ఇడెం అండాలు, Baddula Yadamma, Kunuru Nandini Naresh, Gunja Sandhya Mahesh, Boddupalli Anjamma, Gunja Sirisha Ashok, Medi Ramulamma, Medi Saibaba, Pailla Lalitha, Gunja Latha Chandraiah, Telusuri Venkanna, Rapolu Neeraja Shankar, Medi Pentamma, Mohammed Yusuf, Govu Chandrakala Shankaraiah, Guntakandla Rajender Reddy, Katta Ashok Reddy, Erpula Krishna, Rapolu Srinu, Medi Vijayalakshmi Matsagiri, Boddupalli Mallesham, Vanam Radhakrishna, Gogu Anusha Shiva, Medi Mamata Sivanarayana, Katta Sunitha Srinivas Reddy, Gunja Mallesh, Medi Saritha Mallesham, Kadari Pavani Papaiah, Medidevi Anjaneyulu, Mohammed Khajabi, Akhtarunnisa, Medi Saidamma Anjaneyulu, Jalla Sandhya Srinivasulu, Kunuru Balamani, Kadari Sarath, Telsuri Radha, Kunuru Anjamma, Sheikh Sultana Abdul, Jalla Yadagiri, Kanchoju Ashwini Narasimhachari, Telsuri Lavanya, Vanam Geetha Ganesh, Boddupalli Gopal, Jalla Shravan Kumar, Jalla Sudheer Kumar, Gajivaramma Kuppaswamy, Gogu Kishtaiah, Dornala Kavitha Narender, Boddupalli Sandhya Raju, Baikani Prasanna, Baddula Jayamma Papaiah, Medi Shailaja Medi Swamy, Boddupalli Venkatamma, Gantla Venkatareddy, Medi Muttamma, Medi Anuradha, Cheruku Kalyani Raju, Jalla Chandrakala, Vanam Parvathamma, Kunuru Shivamma, Telsuri Lakshmamma, Boddupalli Anusha Anjaneyulu, Cheruku Yadamma, Arsanapalli Ramesh, Medi Rajitha Venkatesh, Medi Sharada Mahesh, Gurram Manemma, Yelgandula Sattamma Yadagiri, Maram Varamma, Kunuru Gopal, Kanku Madhavi Sattaiah, Boddupalli Anjaiah, Kanku Srinu.
ఎక్కడ వచ్చింది?
కడారి యాదగిరి, గోసిక లక్ష్మీనారాయణ, భోగ జ్ఞానేశ్వరి జితేందర్, నడిగోటి పుల్లమ్మ, బొడ్డుపల్లి శంకరమ్మ, బొడ్డుపల్లి సత్తమ్మ, కందగట్ల శంకరమ్మ, రచ్చ కృష్ణమూర్తి, గుర్రం నవ్య వెంకటేష్, బత్తుల ఎల్లమ్మ యాదయ్య, కనుకు యాదమ్మ బాలనరసింహ, కూనూరు అండాలు యాదయ్య, మేడి మస్తగిరి, కూనూరు లక్ష్మీ సుదర్శన్, మారం సావిత్రమ్మ నర్సిరెడ్డి, బొడ్డుపల్లి ఆంజనేయులు, చిరబోయిన నవీన్ కుమార్, చెరుకు సాధన శ్రీనివాస్, భోగ విజయ సహదేవ్, భోగ పద్మజ ఉపేందర్, కూనూరు లక్ష్మమ్మ, చిరగోని ఉమా యాదయ్య, కూనూరు కేతమ్మ లక్ష్మయ్య, గోగు సత్తయ్య, జల్ల ప్రవీణ్ కుమార్, సుంకి ఉమారాణి రామకృష్ణ, గోగు శారద, గండూరి వెంకటేశ్వర్లు, దూదిమెట్ల బుచ్చయ్య, గంట్ల శ్రీనివాస్ రెడ్డి, గుర్రం నీరజ వెంకటరమణ, రాపోలు చంద్రకళ భాస్కర్, దోర్నాల శంకరయ్య, కూనూరు కమలమ్మ వెంకయ్య, మేడి సుమన్, వనం రాజేశ్వర్, భోగ కవిత భాస్కర్, జల్ల జ్యోతి, సింగం సత్యనారాయణ, మేడి నరసమ్మ, గోగు వెంకటరమణ, అవనగంటి ధనుంజయ, గుర్రం అనితా సురేష్, గుర్రం లక్ష్మణ్, బొడ్డుపల్లి లక్ష్మయ్య, కూనూరు సరిత అశోక్ కుమార్, సుంకి రూప హరికృష్ణ, రాపోలు దేవి లక్ష్మీనారాయణ, షేక్ అబేదా జాంగీర్, భోగ నాగార్జున, కందగట్ల పాండురంగం, బద్దుల కేతమ్మ, చింతల అనసూర్య స్వామి, కూనూరు కౌసల్య, బైకాని గంగమ్మ, బొట్టు సౌమ్య శంకర్, గోగు సత్యనారాయణ, తెలుసూరి సైదమ్మ, గుత్తకండ్ల నర్సిరెడ్డి, అంతటి మంగమ్మ వే వేమన, మేడి లావణ్య, ఈసుబి, బొడ్డుపల్లి లక్ష్మి.
ఒక్క నిమిషం, ఇంకొక పది పేర్లు ఉన్నాయి.
సార్ సార్ మా మాది ఇందిరమ్మ ఇల్లు గురించి ఇది ప్రజాపాలన ఇచ్చాం సార్.
ఒక్క నిమిషం,
మరి మా పేరే రాలేదు.
ఉండు.
ఆ, ఆయన ఎట్లా రాస్తున్నావు సార్, ఎట్లా రాస్తున్నావు సార్కి ఎరక సార్. ఇక ఆ, రచ్చ రచ్చ చేయాలంటే రచ్చ రచ్చ చేస్తాం మనం.
ఒక్క ఒక్క నిమిషం కూర్చో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
అరే ఉండమ్మా, చదువుతున్నాడు, ఉండండి.
ప్రజాపాలన లిస్టు పెట్టి సార్, అది అది నా పేరే లిస్టు పెట్టి కదా సార్, ఏం సార్ అది?
ఉండు, చదువు బాబు, ఇంకా ఉన్నాయి చదువు.
గండూరి కవిత ఆంజనేయులు,
వీళ్ళకి స్థలం లేదండి, వినండి కొద్దిగా.
మాకు కూడా స్థలం లేనిదే పెట్టినాం సార్ అది.
అరే ఇను, ఇను, ఆ పద్యం పూర్తి.
ఏ అవును.
గండూరి కవిత ఆంజనేయులు, వనం సావిత్రమ్మ, గండూరి వరలక్ష్మి కరుణాకర్, జల్ల వేణుగోపాల్, భోగ.